అయినవిల్లి శ్రీ సిద్ధి వినాయక ఆలయానికి భక్తులు పోటెత్తారు. న్యూ ఇయర్ సందర్భంగా శ్రీ సిద్ధి వినాయక ఆలయంలో భక్తుల రద్దీ నెలకొంది. భక్తులు భారీగా తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. ఏడాది అంతా శుభం జరగాలని న్యూ ఇయర్ తొలి రోజున స్వామివారిని దర్శించుకుంటామని భక్తులు తెలిపారు.
ఈ అయినవిల్లి మండలంలో స్వయంభంగా వెలసినటువంటి సిద్ధి వినాయకుడు మరి ఈ యొక్క అయినవిల్లి మండలంలో ఈ యొక్క పుణ్యక్షేత్రంగా మేము భావిస్తున్నాం. ఒక్క నారికేళం సమర్పించినంత మాత్రాన ఆయన కోరిన కోరికలన్నీ కూడా తీర్చేటువంటి విధంగా మాకు ఒక నమ్మకం. అలాగే మేము ఏ కార్యక్రమాలు తలపెట్టినా ఏ అవిఘ్నాలు లేకుండా దిగ్విజయంగా పూర్తి చేస్తున్నటువంటి విఘ్నేశ్వరుడిగా మరి ప్రసిద్ధిగాంచినటువంటి పుణ్యక్షేత్రంగా మేము భావిస్తున్నాం. మరి అటువంటి వినాయకుడిని ఇవాళ జనవరి 1 రోజున మరి ఆయన దర్శించుకుంటే సంవత్సరం అంతా కూడా ఏ అవిఘ్నాలు లేకుండా జరుగుతాయని మా యొక్క నమ్మకం అండి. అందుకనే ఈరోజు మరి ఇంత జనసందోహం కూడా ఇంత ఖాళీ లేకుండా ఇవాళ ఉన్నారంటే ఆయన యొక్క నమ్మకం మీద మేము భావిస్తూ ఉంటున్నాం. అంతేకాకుండా ఇవాళ ఇక్కడ దేవస్థానం వారు నిర్వహిస్తున్నటువంటి మరి అన్నదానం ఏదైతే